నమస్కారం, ఇది సంగతికి స్వాగతం. ఆర్థిక అంచనాలు క్రమంగా పట్టుతప్పుతున్నట్లే కనిపిస్తున్నాయి. ప్రపంచ ఆర్థిక మాంద్యం తీవ్రంగా ఉన్న పరిస్థితుల్లోనూ ఏమంత ఇబ్బంది లేకపోయింది. కానీ ప్రస్తుతం మాత్రం పరిస్థితి దారుణంగా తయారవుతోంది. ఒకవైపు అంతర్జాతీయ ప్రభావం పుణ్యమాని రూపాయి విలువ శరవేగంగా పడిపోతుంటే, ఇంకోవైపు ద్రవ్యోల్బణం ఏమాత్రం అదుపులో ఉండడం లేదు. వెరసి నిత్యావసరాల ధరలు భగ్గుమంటున్నాయి. సామాన్యుడికి దినదిన గండమన్నట్లుగా పరిస్థితి తయారైంది. అధిక ధరల కారణంగా గత మూడేళ్లలో జనసామాన్యంపై ఒకటి కాదు రెండు కాదు ఏకంగా 5.8 లక్షల కోట్ల భారం పడింది.
మండుతున్న ధరలు, ప్రభుత్వ నిర్లక్ష్యం వెరసి సామాన్యుడికి పప్పుకూడు కూడా లేకుండా చేసే పరిస్థితులు ఇప్పుడు కనిపిస్తున్నాయి. పాలు, పప్పు దినుసులు, పెట్రోలు, బియ్యం, వంట నూనెలు, సిమెంటు, ఇనుము ఇలా చెప్పుకుపోతే వీటిది చాంతాడంత జాబితా. ద్రవ్యోల్బణం ఇష్టానికి పెరుగుతున్నా అటు కేంద్ర సర్కారు, ఇటు రాష్ట్ర ప్రభుత్వాల నుంచి ఎలాంటి ఉపశమన చర్యలు ఉండడం లేదు. ధరలు, ద్రవ్యోల్బణాన్ని తగ్గించేందుకు అల్లావుద్దీన్ అద్భుత దీపమేదీ లేదంటారొక మంత్రి. అవినీతిని నియంత్రించే మంత్రదండం లేదంటారు మరో మంత్రి. ధరల నియంత్రణ బాధ్యత రాష్ట్రాలదే అంటారో మంత్రి. వచ్చే మార్చి నాటికి ద్రవ్యోల్బణం ఊహించని స్థాయిలోకి దిగివస్తుందంటారు మరొకరు. ఇలాంటి అస్తవ్యస్త ప్రకటనలతో కాలం వెళ్లబుచ్చటమే వ్యాపకంగా నడుస్తోంది తప్ప వాస్తవ పరిస్థితిలో మాత్రం ఏమీ చేయలేకపోతున్నారు. ధరాఘాతంతో చావటం జనాల వంతవుతోంది.
అంటే బియ్యం మాత్రం రూపాయి రూపాయి కిలో బియ్యం అని అంటే బియ్యం ఒకటే అన్నం ఒకటే వండుకొని తినలేము కదా. కూరగాయలు పావు కిలో చూస్తే 10 రూపాయలు తక్కువ లేదు. అలాంటి పరిస్థితుల్లో వాటి బియ్యం మాత్రం రూపాయికి ఇస్తే సరిపోదు కదా. మామూలు సామాన్య పరిస్థితి మాత్రం అదొకటే కదా. అట్లాంటి పరిస్థితుల్లో మరి వట్టి ప్రభుత్వం మోసం చేసినట్టుగా వట్టి బియ్యం మాత్రమే రూపాయి కిలో అనేసి ప్రజల్ని మోసం చేసినట్టే అవుపిస్తా ఉన్నా తప్ప ఏ వస్తువు చూసినా కానీ అధిక ధరలతోటి మండిపోతూ ఉన్నది.
కొరతతో పాటు అక్రమ నిల్వల వల్ల ఈ స్థితి దాపురిస్తున్నా ప్రభుత్వాల చర్యలు మాత్రం శూన్యం. మొన్నటికి మొన్న రాష్ట్రంలో కందిపప్పు నిల్వలపై విజిలెన్స్ దాడులు జరిగాయి. భారీ ఎత్తున పప్పు స్వాధీనం చేసుకున్నారు. దేశీయ మార్కెట్లో పప్పు దినుసులు, పాలు, ఇతర నిత్యావసరాలు, ఆహారేతర వస్తువుల ధరలు మండిపోతున్నాయి. వాస్తవానికి దళారుల ప్రమేయంతో క్షేత్రస్థాయికి వినియోగదారుడు కొనుగోలు చేసే ధరకు 70% వ్యత్యాసం ఉంటోంది.
మాసోడు కూలి చేసుకుంటే వాళ్ళు ఎట్లా బతుకుతాం చెప్పు? పిల్లలు గల్ల వాళ్ళు చెప్పు. మరి కూరగాయలు మార్కెట్కు 50 రూపాయలు 100 రూపాయలు కొనబోతే బుట్లకి అవుతుంది. ఎట్లా బతుకుతాం చెప్పు? నా మాసోడు శాతగాని వాళ్ళు ఎట్లా బతకాలి పంచారు చెప్పు?
రూపాయికి ఇవ్వగానే అయిపోయినా? ఎన్ని సబ్బులు ఎట్లా ధరలు ఉన్నాయి, బియ్యం ఎట్లా ధరలు ఉన్నాయి, పప్పులు ఎట్లా ధరలు ఉన్నాయి. రూపాయి కిలో బియ్యం అని ఇస్తాడు గవర్నమెంట్, ఇయ్యంగానే ఏం లాభం? అవి 4 కిలోలు.
2004లో కిలో ఉల్లి 4 రూపాయలు కాగా 2011లో జనవరిలో 65 దాకా వెళ్లింది. కిలో వెల్లుల్లి ధర 30 నుంచి 300 రూపాయలకు ఎగబాకింది. ప్రస్తుతం 150 చుట్టూ చక్కర్లు కొడుతోంది. వ్యాపారులు ఎంతకు అమ్మినా అడిగే నాథుడే లేకుండా పోయారు. ధరల నియంత్రణ దగ్గర సరైన అంచనాలు లేకపోవడం వల్లే ధరల్ని నియంత్రించలేకపోతున్నారన్న ఆరోపణలున్నాయి. రైతు బజార్లలో కూరగాయలు 99, 49 రూపాయల ప్రత్యేక ప్యాకేజీలుగా అందజేసి ఆ వెంటే చేతులెత్తేశారు. 2004లో కిలో కందిపప్పు ధర 20 రూపాయలుంటే ఇప్పుడది 70కి చేరింది. చక్కెర 13 రూపాయల నుంచి 35కు, బెల్లం 11 నుంచి 44కు పెరిగింది. ధరల పెరుగుదల వల్ల గత మూడేళ్లలో వినియోగదారులపై 5.8 లక్షల కోట్ల భారం పడినట్లు Inflation హార్ట్స్ పేరుతో క్రిసిల్ అధ్యయనం వెల్లడించింది. అంటే జనం ధరాఘాతానికి ఎలా బలైందో తెలుస్తుంది.
ధాన్యాన్ని బ్రోకర్ల చేతిలోకి పోయింది ఇప్పుడు మొత్తం. పప్పు దినుసులు కానివ్వండి, నూనె కానివ్వండి, ఏదన్నా కానివ్వండి. మరి దీన్ని ఎందుకు సివిల్ సప్లై వాళ్ళు, తర్వాత మార్కెటింగ్ శాఖ వాళ్ళు ఎందుకు పట్టించుకోవట్లేదు? ఇవి ధరలు అంతమయ్యేది ఎన్నడు? వ్యవసాయదారునికి గిట్టుబాటు ధర వచ్చేది ఎన్నడు? పై తరగతి వాళ్ళ, హెచ్చు తరగతి వాళ్ళకి ఏం లేదు, మధ్య తరగతి వాళ్ళకి ఏం లేదు. మరీ కూలీ నాలుగు చేసుకునే వాళ్ళైతే ఇప్పుడు ఒక కూలీ దగ్గరికి పోయి నేను అడిగితే 150 రూపాయలు అంటుంది ఒక అమ్మాయి పత్తి రమ్మంటే. ఎందుకమ్మా 100 రూపాయలు నిన్నటి 80 మేమేం చేయాలి పటేలా? నిన్నటి వరకు 30-40 రూపాయల కందిపప్పు ఇప్పుడు 90 రూపాయలు అంటాను. నిన్నటి వరకు 60-70 రూపాయల నూనె ఇలా 100 రూపాయలు అయింది, మేమేం చేయాలని అంటాను.
దేశంలో ప్రస్తుతం రైతులు, వినియోగదారుల పరిస్థితి దారుణంగా తయారైంది. అమ్మబోతే అడవి, కొనబోతే కొరివి అన్నట్లుంది. ఆరుగాలం కష్టపడిన రైతన్నకు కనీస మద్దతు ధర గగనమవుతోంది. అలాగని వినియోగదారులకు చౌక ధరలకే నిత్యావసరాలు దొరకవు. ధాన్యం కొనండని వేడుకుని క్వింటాలుకు 1000 లోపే అమ్ముకునే రైతులెందరో. అయితే కిలో బియ్యం వినియోగదారుకు చేరేసరికి 30 రూపాయల లోపు అస్సలే దొరకవు. రైతులకు టన్ను చెరుకుకు 2000 ఇవ్వటం కష్టమంటారు. అదే వినియోగదారులకు కిలో చక్కెరకు 30కి తక్కువ దొరకనే దొరకదు. రైతులు, జనసామాన్యం నిలువునా మోసపోతున్నారనడానికి ఇలా ఎన్నో ఉదాహరణలు.
ధాన్యాన్ని బ్రోకర్ల చేతిలోకి పోయింది ఇప్పుడు మొత్తం. పప్పు దినుసులు కానివ్వండి, నూనె కానివ్వండి, ఏదన్నా కానివ్వండి. మరి దీన్ని ఎందుకు సివిల్ సప్లై వాళ్ళు, తర్వాత మార్కెటింగ్ శాఖ వాళ్ళు ఎందుకు పట్టించుకోవట్లేదు? ఇవి ధరలు అంతమయ్యేది ఎన్నడు? వ్యవసాయదారునికి గిట్టుబాటు ధర వచ్చేది ఎన్నడు? పై తరగతి వాళ్ళ, హెచ్చు తరగతి వాళ్ళకి ఏం లేదు, మధ్య తరగతి వాళ్ళకి ఏం లేదు. మరీ కూలీ నాలుగు చేసుకునే వాళ్ళైతే ఇప్పుడు ఒక కూలీ దగ్గరికి పోయి నేను అడిగితే 150 రూపాయలు అంటుంది ఒక అమ్మాయి పత్తి రమ్మంటే. ఎందుకమ్మా 100 రూపాయలు నిన్నటి 80 మేమేం చేయాలి పటేలా? నిన్నటి వరకు 30-40 రూపాయల కందిపప్పు ఇప్పుడు 90 రూపాయలు అంటాను. నిన్నటి వరకు 60-70 రూపాయల నూనె ఇలా 100 రూపాయలు అయింది. మేమేం చేయాలని అంటాను.
దేశంలో డిమాండ్కు సరిపడా ఉత్పత్తి లేకపోవటంతో 55% మేర దిగుమతుల మీదే ఆధారపడాల్సిన దుస్థితి. పప్పుధాన్యాల ఉత్పత్తి కోసం కేంద్రం చేపట్టిన జాతీయ ఆహార భద్రతా పథకం కింద 50,000 గ్రామాల్లో పండిస్తున్న ప్రయోజనం శూన్యం. ఈ పథకం కింద రాష్ట్రానికి వస్తున్న 140 కోట్ల రూపాయల నిధులు దారి మళ్లుతున్నాయి. వాణిజ్య పంటలకు ఆలవాలమైన నల్గొండ, నిజామాబాద్, ఆదిలాబాద్, అనంతపురం, మహబూబ్ నగర్, కర్నూల్, ప్రకాశం జిల్లాల్లో పప్పు పంటల ఉత్పత్తి పథకాన్ని సక్రమంగా నిర్వహించలేని దుస్థితి వ్యవసాయ శాఖది.
ఆ బియ్యం వచ్చిందే లేదు ఇంకా. వస్తే అవి పురుగుల బియ్యమే ఇస్తున్నారు. తినేటట్టు కూడా ఉంటలేవు అవి. ఇక అందులోకి ఇంకెన్ని కూరగాయలు ఎట్లు ఉన్నాయి, రేట్లు మస్తు రేట్లు ఉన్నాయి. అవి తెచ్చుకోలేకపోతాను, తినలేకపోతాను.
100 రూపాయల కిలో మంచి నూనె. గంత పిరం ఉంటే ఎట్లా బతుకుతాం? తక్కువ కావాలి. కూరగాయలు కూడా మస్తు పిరం, 15 రూపాయల పావు కిలో, గంత రేట్ల.
రాష్ట్రంలో పప్పు ధాన్యాల అసలు వినియోగం 15 లక్షల టన్నుల వరకు ఉంటే సరఫరా లోటు 5 లక్షల టన్నుల వరకు ఉంటోంది. ఇదే అదనుగా దళారులు ఇష్టానుసారం ధరలు పెంచేసి సొమ్ము చేసుకుంటున్నారు. ఇక బియ్యం మాట సరే సరి, ఈసారి మరింత భగ్గుమనే అవకాశాలు లేకపోలేదు. ఇప్పటికే ఉత్పత్తి తగ్గింది. ఇక సన్నబియ్యం ధరల్ని కాచుకోవాల్సింది వినియోగదారులే. గ్రామీణ, పట్టణ ప్రాంతాలకు సంబంధించిన ధరల సూచి, నిత్య అవసర ధరల సూచి ప్రకారం ప్రస్తుత ద్రవ్యోల్బణం ఇంకా పైపైకి ఎగబాకుతూనే ఉంది. స్థూల జాతీయోత్పత్తిలో పెరుగుదల కనిపిస్తున్నా ద్రవ్యోల్బణం దాన్ని వెనక్కు లాగుతోంది.
అన్ని పప్పులు, ఉప్పులు, బియ్యము అన్ని పెరుగుతున్నాయి రేట్లు. చింతపండు, అల్లం ఎల్లిగడ్డ అన్ని రేట్లు పెరుగుతున్నాయి. రూపాయి కిలో బియ్యం ఇచ్చేసి వేరేళ్ళను ఉండలేని ప్రజలందరినీ ఇది చేసేస్తాడా? అది పేదలకు అందుతాయి, అందరికీ అందాయి కదా.
ఒక రూపాయి బియ్యం చేసి మొత్తం వస్తువులన్నీ పిరం చేస్తే ఏం లాభం? పేదలు ఏం చేస్తారు? పేదల కడుపు మీద కొట్టి పెద్దోళ్ళు అవుతున్నారు సార్ వాళ్ళు, ఇంకేం చేస్తారు?
ప్రెజెంట్ అప్పుడు మీదకి ఇప్పుడు చాలా పెరిగాయి సార్. హ్మ్. అంటే మిడిల్ క్లాస్ వాళ్ళ పని కొంచెం కష్టమేమో అంతే. ఇంకేం లేదు.
ధరలు అయితే పెరుగుతూనే ఉన్నాయి. ప్రాబ్లం అయితే ఉంది. మరి మొత్తానికి రేట్లు బాగానే ఉన్నాయి. ఇవే అయితే పప్పులు అయితే ఎప్పటి నుంచో అవే ఉన్నాయి, 72, 76 ఈ విధంగానే ఉన్నాయి. ఏమేదంటే బ్రతకడమే కష్టము. ఏదంటే ఇంకా మాలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళు, లో క్లాస్ వాళ్ళు బతకగలుగుతున్నారు, హై క్లాస్ వాళ్ళు బతకగలుగుతున్నారు. ఎటు తిరిగి మేము మధ్య క్లాస్ వాళ్ళమే, మేము మిడిల్ క్లాస్ వాళ్ళమే ఈ విధంగా సఫర్ అవుతున్నాం. అటు కొనుక్కోలేక చేయలేక ఉన్నదంతా ఇక అడ్జస్ట్ చేసుకొని పోతూ ఉంటాం. ఇంకంతే, ఇంకేం చేస్తాము.
దూసుకెళ్తున్న ధరలకు కళ్లెం వేసేందుకు రిజర్వు బ్యాంకు చర్యలు చేపట్టినా అవి పెద్దగా ప్రభావం చూపలేకపోతున్నాయి. వచ్చే మార్చి నాటికి వినియోగదారుల టోకు సూచీ ప్రకారం ద్రవ్యోల్బణాన్ని 5% తీసుకురావాలన్న ప్రభుత్వ సంకల్పం ప్రస్తుత పరిస్థితిలో పగటికలగానే మిగిలిపోయేలా కనిపిస్తోంది. ధరలు నిలకడగా ఉండేందుకు దిగుమతి విధానంతో పాటు ప్రజా పంపిణీ వ్యవస్థను మరింత సరళీకరించాల్సి ఉంది.
ధరల నియంత్రణ కేంద్ర ప్రభుత్వం చూసుకుంటుందని రాష్ట్ర ప్రభుత్వాలు భ్రమలో ఉంటే సత్వర చర్యలతో ధరల్ని అదుపులోకి తేవాలని యూపీఏ చేతులు దులిపేసుకుంటోంది. మొత్తానికి అటు కేంద్రం కానీ ఇటు రాష్ట్రం కానీ సరఫరా విధానం సరిగా ఉంటే ధరలు అదుపులో ఉంటాయన్న ప్రాథమిక సూత్రాన్ని మరిచిపోయినట్లు కనిపిస్తోంది. అంతర్జాతీయ ఆర్థిక వ్యవస్థల పతనాలు మన దేశం మీద కూడా లేకపోలేవు. కానీ 2008 నాటి ఆర్థిక మాంద్యం కాలంలోనూ వృద్ధి ఇంతలా క్షీణించలేదు. కేవలం ప్రపంచ విపణుల క్షీణతే కాదు, ఎన్నో నిర్మాణాత్మక లోపాలు దేశ వృద్ధి రేటును తగ్గిస్తుంటే తదనుగుణంగా ఆహార ద్రవ్యోల్బణం పెరిగి అసలుకే ఎసరొచ్చే పరిస్థితి దాపురిస్తోంది. గడిచిన 6 ఏళ్లుగా అధిక ధరలతో విలవిలలాడుతున్న సామాన్యులకు ఆహార ద్రవ్యోల్బణం రెండంకెల నుంచి కిందికి దిగడం లేదు. ధరల పెరుగుదల సూచీనే ద్రవ్యోల్బణం. ఆర్థిక వ్యవస్థలో సరఫరా, గిరాకీలపై ఒత్తిళ్లే ద్రవ్యోల్బణానికి కారణమవుతాయి. ఈ సమస్యను నియంత్రించడంలో ప్రభుత్వం చాలా కాలంగా విఫలమవుతోంది. ఫలితంగా ఆమ్ ఆద్మీ నోట్లో మట్టి పడుతోంది. కొన్నిసార్లు వస్తు ఉత్పత్తులు, మౌలిక ధరలు అప్పటికే ఎక్కువగా ఉంటే ద్రవ్యోల్బణం తగ్గినా ధరల పరంగా వినియోగదారులకు ప్రయోజనం ఉండదు. సాధారణంగా ద్రవ్యోల్బణం 4 నుంచి 5% ఉంటేనే సామాన్యులకు ఊరట.
ఉప్పులు పప్పుల రేట్లు తగ్గియాలి. ఇంతకుముందు లాగా తక్కువ ఉంటే మేము చాలా మంది బ్రతికే వాళ్ళము. ఇప్పుడు అవి తీసుకొని కనీసం నలుగురు కూడా మేము బ్రతకలేకపోతున్నాం. అవి తెచ్చుకొని పావు కిలో వండితే కూడా నలుగురికి సరిపోవట్లేదు ఇప్పుడున్న రేట్లలో. అలాంటిది మేము ఒకప్పుడు తీసుకుంటే పావు కిలో అందరికీ సరిపోయేది. ఒక రూపాయి బియ్యము ఇచ్చినంత మాత్రాన అవన్నీ కొనుక్కోలేరు కదా ఎవరు.
పప్పులు, నూనె ఈరోజు ఆకాశం అంటింది. దాని ధరలు తగ్గించకుండా ఏదో కేవలం రూపాయి కిలో బియ్యం ఇస్తామని ఒకటి చెప్పుకుంటూ ఇలా ప్రజలను మొబ్బపెట్టడం సరైనది కాదు. ఇవాళ నిత్యావసర వస్తువులు పెరగడం వల్ల మధ్యతరగతి కూలీలు కానీ, షాపులలో పనిచేసుకునే వాళ్ళు కానీ, అసంఘటిత కార్మికులందరూ చాలా కుటుంబాలు ఇబ్బంది పాలవుతున్నారు.
ద్రవ్యోల్బణం పెరిగితే తదనుగుణంగా ఎన్నో ప్రతికూల ప్రభావాలుంటాయి. ప్రజల నికర కొనుగోలు శక్తి హరించుకుపోతుంది. తమ అవసరాలు తగ్గించుకుని పేదలు అర్ధాకలితో అలమటించాల్సి వస్తుంది. ఆర్థిక పారిశ్రామిక రంగాలు నీరసిస్తాయి. పొదుపు తగ్గి విపణిలో ధన లభ్యత కుంగి వడ్డీ రేట్లు భగ్గుమంటాయి. ఇప్పుడిదే కొత్త సమస్య. ద్రవ్యోల్బణం వృద్ధి రేట్ల బట్టే వడ్డీ రేట్లు ప్రభావితమవుతాయని ఆర్బీఐ నిర్ణయించింది. ఈ మేరకు ద్రవ్యోల్బణాన్ని 5% కంటే తక్కువకు తీసుకురావాలని లక్ష్యం పెట్టుకుంది. టోకు ధరల సూచి WPI ఆధారంగా ద్రవ్యోల్బణాన్ని లెక్కిస్తున్నారు. టోకు ధరల్ని మాత్రమే ప్రతిబింబిస్తుంది కాబట్టి వాస్తవ ధరలు, అట్టడుగు స్థితిని ద్రవ్యోల్బణం ఖచ్చితంగా తెలియజేయలేకపోతోందని ఎన్నో విమర్శలున్నాయి. వాటిని నిజం చేస్తూ సామాన్యులు పెరుగుతున్న ధరలు భరించలేకపోతున్నారు. వినియోగదారుల సూచీ ఆధారంగా ద్రవ్యోల్బణాన్ని లెక్కించాలని ఎన్నో ఏళ్లుగా వాదనలు వినిపిస్తున్నాయి. పెరుగుతున్న ఆహార ద్రవ్యోల్బణం ప్రభుత్వానికి, రిజర్వు బ్యాంకుకు ప్రాణ సంకటమే. ఆహార పదార్థాల సరఫరా పెరగడమే మార్గమని, ద్రవ్యోల్బణం పెరిగితే గందరగోళమేనని స్వయాన ఆర్థిక మంత్రి ప్రణబ్ ముఖర్జీనే చెప్పుకొస్తున్నారు. పెరిగిన ఆహార ద్రవ్యోల్బణం ప్రభావం వృద్ధి రేటు మీద కూడా పడుతుంది. సమీప భవిష్యత్తులో ద్రవ్యోల్బణం దిగి రాకపోతే కొనుగోలు శక్తి తగ్గి ఆ ప్రభావం వృద్ధి రేటుపైనా పడుతుంది.
ధరలు విపరీతంగా పెరిగినాయి, కొనుగోలు మొత్తం తగ్గింది. ఇదివరకు లెక్క వాళ్ళు పైసలు తీసుకొని వచ్చి నెల రోజులకు టార్గెట్ పెట్టుకొని తెస్తే బిల్ మొత్తం బిల్ వేసినాక ఇది తక్కువ చేయి, అది తక్కువ చేయి, ఇది తక్కువ చేయి, అది తక్కువ చేయి అని లాస్ట్కు 70% తీసుకుపోతే 30% ఈడ పెట్టిపోతున్నారు. పైసలు సరిపోక వాళ్ళు అంచనా ప్రకారం తల కిందలు అవుతున్నాయి ధరలని. కస్టమర్ అంచనాలు ఏం ఉంటలేవు, అన్ని ధరలు పెరిగిపోయి సేల్స్ కూడా బాగా తగ్గింది.
రేట్లు మాత్రం పెరిగినాయండి. చింతపండు, మిర్చి అన్నీ బాగా 100 రూపాయలు అలా ఉన్నాయండి. దానివల్ల మెయిన్ ఏంటంటే కొనుగోలుదారులు కూడా ఏంటంటే కిలో కొనేవాళ్ళు పావు కిలో కొనుక్కెళ్ళటం, అది బిజినెస్ బాగా డల్ ఉంది ఇప్పుడు. ఇక్కడ రైతు బజార్లోనే మేము తక్కువ అమ్ముతుంటేనే పొజిషన్ ఇలా ఉంది, మరి బయట ఇంకెలా ఉందో మాకు అర్థం కావట్లేదు. సేల్స్.
భారత వ్యవసాయ ప్రధాన దేశం. నేటికి రమారమి 60% దాకా జనాభాకు సాగు అనుబంధ కార్యకలాపాలే ముఖ్య జీవనాధారం. దేశవ్యాప్తంగా అపార క్షేత్రాలున్నాయని, 12 కోట్ల రైతు కుటుంబాలు చెమటోడ్చి రికార్డు స్థాయి దిగుబడులు నమోదు చేస్తున్నాయని మురిసిపోవడమే నాయకుల వంతవుతోంది. అయినా ఎప్పటికప్పుడు నడిమి దిగువ తరగతి ప్రజానీకం, స్థిర ఆదాయ వర్గాల జేబులు కాలిపోతూనే ఉన్నాయి. అటు రైతుల బతుకులు ఆవిరవుతున్నాయి. దేశీయ అవసరాలకు అనుగుణంగా ఎక్కడెక్కడ ఏ ఏ పంటల దిగుబడుల్ని ఎంతెంత లక్ష్యంగా పెట్టుకున్నది కేంద్రం పగడ్బందీ వ్యూహం రూపొందించి రాష్ట్రాల్ని అందులో భాగస్వాముల్ని చేయాలి. సరకు నిల్వ సదుపాయాల విస్తరణకు, వ్యవసాయ అనుబంధ పరిశ్రమల స్థాపనకు తోడ్పడాలి. లెవీ ధాన్యం సేకరణ, నిల్వల లక్ష్యం, తిండిగింజల కొరతను అధిగమించి అల్పాదాయ వర్గాలకు రేషన్ అందించటం, తక్కిన ఆహారోత్పత్తులకు అదే సూత్రాన్ని అన్వయిస్తే ధరల మంటను తగ్గించటం ఎందుకు వీలుకాదు? కేంద్రమైనా రాష్ట్రాలైనా శాస్త్రీయ మదింపుతో సమీప భవిష్యత్తులో సరఫరాల ప్రవాహం ఎండిపోకుండా చూస్తూ మార్కెట్ శక్తులు రెచ్చిపోకుండా నియంత్రించాలి. ధరల చిచ్చు రాజుకున్నాక అక్రమ నిల్వదారుల భరతం పడతామన్న హెచ్చరికలు ఎవర్ని ఉద్ధరించడానికన్న ప్రశ్నలు తలెత్తడం సహజం.